రాజకీయ పరిశోధనా కేంద్రం అంటే సమాజాన్ని సమాజమే గెలిపించుకునే విధానం, సెల్ఫ్ డెవలప్మెంట్, సెల్ఫ్ ఫైనాన్స్ అనే వీటి గురించి భారతదేశంలో ఏ యూనివర్సిటీలో, ఏ కాలేజీలో చెప్పరు. రాజకీయ పరిశోధనా కేంద్రం ఈ దేశాన్ని ఎలా సెల్ఫ్ డెవలప్మెంట్గా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా సెల్ఫ్ ఫైనాన్స్ సిస్టమ్ని అప్లై చేయాలి అనే విషయం మీద పరిశోధన చేసింది. రాజకీయము, రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలో వారసత్వము రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ అభివృద్ధి చేయలేవు. సమాజాన్ని సమాజమే అభివృద్ధి చేసుకోవాలి. ఎక్కడో ఏదో జరుగుద్దని ఆలోచించకండి. మీ ఊర్లో లేదా మీ మండలంలో లేదా మీ జిల్లాలో లేదా మీ రాష్ట్రంలో ఒక కొత్త ఆలోచనలు కలిగిన కొత్త మనుషులను తయారు చేయడమే భారతదేశం అభివృద్ధి. భారతదేశం ప్రపంచ దేశాల్లో మొట్టమొదటి స్థానానికి వెళ్ళిపోయే విషయం. ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని ప్రతి వ్యక్తి చేతిలో ఉంది. కానీ రాజపూడి అనే గ్రామం నుండి దీన్ని మొదలుపెట్టాం. సమాజం మొత్తం ఒక్కసారి రాజకీయ పరిశోధనా కేంద్రం గురించి ఆలోచిస్తే ఈ రాష్ట్రాన్ని, రాజకీయాన్ని, రాజకీయ నాయకుల్ని క్రమశిక్షణలో పెట్టేయచ్చు. కొంతమంది ఆలోచన మారితే చాలు, రాష్ట్రం, దేశం ప్రపంచ దేశాల్లో మొట్టమొదటి స్థానానికి వెళ్ళిపోద్ది. మీ రాజపూడి రాజకీయ పరిశోధనా కేంద్రం. అందరికీ నమస్కారం.